నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పెరు ఒరిజినల్. దీని కింద పడ్డ పిల్లలు పేరు క్రాస్ కోడి పిల్లలు. 10 కోడి పిల్లలు అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నాము. మొన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాను 3 డేస్ బ్యాక్. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. మీకు ఎవరికైనా కోడి పిల్లలు ఫ్రీగా కావాలనుకుంటే ఒక చిన్న పని అయితే చేయాలి మీరు. అదేంటి అంటే జేబీ ఛానల్ని, జేబీ ఫార్మ్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి ఒక్కరికి రెండు కోడి పిల్లలు, ఐదుగురికి ఒక్కరికి రెండు కోడి పిల్లలు, ఒకటి మేలు ఒకటి ఫీమేల్, అట్లా ఫైవ్ నెంబర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ అయితే ఇవ్వడం కుదరదు. ఓన్లీ ఫైవ్ నెంబర్స్కి ఒక మేలు ఒక ఫీమేల్ రెండు కోడి పిల్లలు అయితే ఇస్తారు. దానికైతే ఒక లక్కీ డ్రా ఉంటుంది. ఆ లక్కీ డ్రా ఎప్పుడు అంటే ఏప్రిల్ 2కి అయితే ఆ లక్కీ డ్రా ఉంటుంది. ఆడ స్క్రీన్ షాట్ కనిపిస్తుంది, డిస్ప్లే పైన స్క్రీన్ షాట్ కనిపిస్తుంది, జేబీ ఫార్మ్స్. ఆ ఛానల్ని మీరు యూట్యూబ్కి వెళ్ళి జేబీ ఫార్మ్స్ అని సబ్స్క్రైబ్ చేసి ఆ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ జేబీ ఫార్మ్స్ వల్ల అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ చేయండి. ఇది ఒక్కటి చేస్తే మీరు మళ్ళీ నా 2కి, ఏప్రిల్ 2కి లైవ్ వీడియో చూడండి. మీరు కనుక గెలుచుకుంటే అది మీ అదృష్టం. వీడి వయసు వచ్చేసి ఇప్పుడు 1.5 మంత్. జేబీ ఫామ్ వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదుగురికి పూర్తిగా ఉచితం, ఒక రూపాయి కూడా తీసుకోరు, పూర్తిగా ఉచితం. ఓన్లీ ఫైవ్ నెంబర్స్కి ఒక మేలు ఒక ఫీమేల్. దాంతోపాటు మన Love India 143 Sunil YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఫాలోవర్స్ అందరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు. ఇంకా ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Love India 143 Sunil ఛానల్ని. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఆ జేబీ ఫామ్ అబ్బాయి రిక్వెస్ట్ చేశాడు, కొంచెం నాకు సపోర్ట్ చేయండి సార్ అని. సో తప్పకుండా మన సపోర్ట్ అయితే అందరికీ అయితే ఉంటుంది. అలాగే మన ఫాలోవర్స్ ఎవరైనా ఒకరు ఫైవ్ నెంబర్స్ అయితే గెలుచుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకోసమని మళ్ళీ ఒకసారి అయితే చేస్తున్నాను. సో తప్పకుండా మన జేబీ ఫామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన Love India 143 ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో ఒకరు ఐదు నెంబర్లు అయితే, ఫైవ్ నెంబర్స్ అయితే కంపల్సరీ గెలుచుకుంటారు, మేల్ ఫీమేల్.